నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ అహంకారం గల కోడలికి గుణపాఠం చెప్పిన అత్తగారు. కథని చివరి వరకు వినండి. నచ్చితే కనుక ఖచ్చితంగా తప్పకుండా ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సమయం సాయంత్రం 3 గంటలు కావస్తోంది. అను పరిగెత్తుకుంటూ కృష్ణ దగ్గరకు వచ్చి, కృష్ణ, మీతో ఒక సంతోషకరమైన వార్త చెప్పడానికే నేను వచ్చాను. క్యాంపస్ సెలక్షన్లో నాకు జాబ్ వచ్చింది. నీ సంగతి ఏమైంది? నువ్వు సెలెక్ట్ అయ్యావు కదా అని అడగగానే కృష్ణ కూడా సంతోషంగా తన ఆఫర్ లెటర్ని చూపించాడు. వెంటనే అను, ఇప్పుడు మన ప్రేమ విషయం మా నాన్నతో మాట్లాడే సమయం వచ్చింది. నా చదువు, అందం, తెలివితేటలు, ఆస్తిపాస్తులు ఇవన్నీ చూసి చాలా మంది నన్ను ప్రేమించామని చెబుతూ ఉన్నారు. కానీ నేను మాత్రం నా జీవితాన్ని నీతోనే ఊహించుకున్నాను. కాబట్టి నేను చెప్పేది శ్రద్ధగా విను. నువ్వు ఎలాగైనా సరే మా ఇంటికొచ్చి మా నాన్నతో మాట్లాడు. మా నాన్న నిన్ను కలిస్తే మన పెళ్లికి తప్పకుండా ఒప్పుకుంటారు. నువ్వు మా నాన్నగారికి తప్పకుండా నచ్చుతావు, ఆ నమ్మకం నాకుంది అని అను అనగానే కృష్ణ మాట్లాడుతూ, అను, నువ్వేమీ కంగారు పడకు. నేను క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాను. జాబ్లో జాయిన్ అయ్యాక మన ప్రేమ విషయం గురించి మా ఇంట్లోనూ చెప్తాను. అప్పుడు మా అమ్మా నాన్నలు వచ్చి మన పెళ్లి విషయం గురించి మీ నాన్నగారు వాళ్ళతో మాట్లాడతారు. పెళ్లికి ఎలాంటి ఆటంకాలు ఉండవు, నువ్వేమీ భయపడొద్దు అంటూ మాట్లాడుతూ ఉండగానే వెంటనే అను, ప్రేమ వివాహం అంటే మా నాన్నకు అంతగా ఇష్టం లేదు. వెంటనే నాకు ఏదైనా సంబంధం చూసి పెళ్లి చేసేయాలి అని అనుకుంటున్నారు. ఈ రోజే నేను మా అమ్మా నాన్నలతో నీ గురించి మాట్లాడతాను. మా నాన్నకి నేనంటే ప్రాణం. అందుకే నేను కోరిన కోరికని ఎప్పుడూ తీర్చకుండా ఉండలేదు ఆయన. మామూలుగా అయితే కుటుంబం, స్థితిగతులు అంతా చూసేవాడు. మంచి ఉద్యోగం సంపాదించావు కాబట్టి మా నాన్న నీతో పెళ్లి ఒప్పుకోవచ్చు. పెళ్ళయ్యాక కావాలంటే నువ్వు కూడా మా ఇంటికి వచ్చేయొచ్చు. నీకు నచ్చితే మీ ఉద్యోగం వదిలేసి వ్యాపారం కూడా ప్రారంభించొచ్చు అని చెబుతూ అను కృష్ణ ముఖంలోకి చూసింది. కృష్ణ ఏ సమాధానము చెప్పకపోవడంతో తను మళ్ళీ మాట్లాడడం ప్రారంభించింది. మీరు మీ కుటుంబానికి, కుటుంబ పరిస్థితులకి భయపడాల్సిన అవసరం లేదు. ముందు జరగాల్సిన పని చూడండి. మా నాన్న నా కోరికను అస్సలు కాదనడు. నాకు ఆ నమ్మకం ఉంది. వెంటనే మా ఇంటికొచ్చి మా అమ్మా నాన్నలతో మాట్లాడండి. మీ అమ్మా నాన్నల గురించి తెలుసుకోవడానికి నా దగ్గర అంత సమయం లేదు. ఎలాగూ పెళ్ళయ్యాక మనిద్దరం మీ ఇంట్లోనే కదా ఉంటాం. నీతో మాట్లాడితే మా నాన్న నీ గురించి కాస్త తెలుసుకుంటారు.
రా ముందు కారెక్కు, మనిద్దరం కాసేపు అలా షాపింగ్ చేసుకొని మా ఇంటికి వెళదాం అంటూ కృష్ణని కారులో కూర్చోబెట్టుకుని కార్ స్టార్ట్ చేయమంది అను. కృష్ణ మనసు ఆలోచనల్లో మునిగిపోయింది. ఈ అను నన్నెప్పుడూ మాట్లాడనివ్వదు. ఎప్పుడు చూసినా తన చదువు, తన అందం, తన హోదా గురించి, తన తండ్రి గురించి గర్వపడుతూ ఉంటుంది. మా అమ్మా నాన్నల గురించి తలుచుకుంటేనే బాధ అనిపిస్తోంది. అను ఎప్పుడూ తన తల్లిదండ్రులు గొప్పవాళ్ళని, మిగతా తల్లిదండ్రులు పిల్లల్ని కని వీధుల్లో పడేస్తే వాళ్లే పెరిగి పెద్దవాళ్ళయ్యారు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. ఈ విషయాలన్నీ కృష్ణ మనసును బాధ పెడుతున్నా అనుతో అలా మాట్లాడితే అను మనసుకి కూడా బాధ కలుగుతుందని భావించి మౌనంగా కారు నడుపుతున్నాడు. అప్పుడే అను కళ్ళు తెరిచి కృష్ణ మీద ప్రేమగా వాలింది. అప్పటిదాకా కృష్ణ మనసులో నడుస్తున్న ఆలోచనలన్నీ రెక్కలొచ్చినట్టుగా ఒక్కసారిగా ఎగిరిపోయాయి. కృష్ణ ఆ కార్ని ఒక షాపింగ్ మాల్ ముందు ఆపాడు. అక్కడ యువతీ యువకులు డాన్సులు చేస్తూ ఉన్నారు. అను స్నేహితురాలు ప్రియ ఆ గుంపులో నుంచి ముందుకొచ్చి హాయ్ అంటూ కృష్ణని పలకరించి తన స్నేహితురాలు అనుని కౌగులించుకొని షాపింగ్ మాల్లోకి ప్రవేశించింది. కృష్ణ కొన్ని క్షణాలు అను వైపు చూస్తూ ఉండిపోయాడు. షాపింగ్ పూర్తయిన తరువాత అను, కృష్ణ ఇద్దరూ కలిసి నేరుగా అను ఇంటికొచ్చారు. అను కృష్ణని తన తండ్రికి పరిచయం చేసింది. అను తల్లిదండ్రులు, కృష్ణ తల్లిదండ్రుల గురించి, వారి కుటుంబ సభ్యుల గురించి ఆరా తీశారు. అను తండ్రి చంద్రశేఖర్ గారు ఒక పెద్ద కాటన్ మిల్లును నడుపుతున్నారు. అను తల్లి లక్ష్మి గారు ఒక గృహిణి, ఇంట్లోనే ఉంటారు. వాళ్ళది బాగా డబ్బున్న సంపన్న కుటుంబం. అను వాళ్ళకి ఏకైక కుమార్తె. చంద్రశేఖర్ గారు, లక్ష్మి గారు కృష్ణతో చాలాసేపు మాట్లాడిన తర్వాత కృష్ణ మీద వాళ్ళిద్దరికీ మంచి అభిప్రాయమే ఏర్పడింది. చంద్రశేఖర్ గారు, లక్ష్మి గారు కృష్ణ వైపు చూస్తూ, అను మా ఒక్కగానొక్క కూతురు, చిన్నప్పటి నుంచి చాలా గారాబంగా పెరిగింది. తన కోరికను మేమెప్పుడూ కాదనలేదు. కానీ ఇది తన జీవితానికి సంబంధించిన విషయం. చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాలి. నీతో మాట్లాడాక నువ్వు మా అనుకి సరైన జోడి అని అనిపిస్తుంది అని చెప్పారు. ఆ రోజు రాత్రి కృష్ణ తన ఇంట్లో కూడా అనుతో తన ప్రేమ విషయం గురించి చెప్పాడు. కొడుకు కోరికను కాదనలేని నిర్మలా గారు, రామనాథం గారు మరుసటి రోజు అను తల్లిదండ్రులని అనుని తమ ఇంటికి కోడలుగా చేయమని అడగడానికి చంద్రశేఖర్ గారింటికి వెళ్లారు. వాళ్ళ గురించి అను ముందే చెప్పడంతో చంద్రశేఖర్ గారు ఎలాంటి విచారణ లేకుండానే వెంటనే పెళ్లికి అంగీకరించారు. అనుకున్నట్టుగానే ఒక శుభదినాన అను కృష్ణల వివాహం ఎంతో సంబరంగా జరిగింది.
పెళ్లి తర్వాత హనీమూన్ కోసం అను, కృష్ణ ఇద్దరూ కాశ్మీర్కు వెళ్లారు. హనీమూన్ పూర్తి చేసుకుని అను, కృష్ణ ఇంటికి తిరిగొచ్చిన కొన్ని గంటలకే అను తండ్రి చంద్రశేఖర్ గారు తన కూతురు కోసం సారె సామాన్లు పంపించిన లారీ వచ్చి ఇంటి ముందు ఆగింది. కొడుకు కోడలు హనీమూన్ కోసం తిరిగి తిరిగి అలసిపోయారు. కొడుకు ఈ రోజే ఆఫీస్కు వెళ్ళాడు. ఇప్పుడు కోడలు బయటకొస్తే ఇంకా అలసిపోతుందని తనని కాస్త విశ్రాంతి తీసుకొనివ్వమని సామాన్లు దించే వారికి కాస్త సహాయం చేద్దాము అనుకుంటూ కృష్ణ తల్లిదండ్రులు నిర్మలా గారు, రామనాథం గారు లారీపై ఉన్న గొలుసులను విప్పి తాళ్లను విప్పి గొళ్ళాలు తీస్తూ ఉండగా అను అక్కడికి చేరుకుంది. అక్కడ అను అత్తగారు మామగారు నిలబడున్నారు. వాళ్ళిద్దరినీ చూస్తూ అను కోపంగా, మా నాన్న నా కోసం పంపిన సామాన్లు ఇవన్నీ, వీటి మీద మీకు ఎలాంటి హక్కు లేదు, వీటన్నిటిని ఉపయోగించుకోవచ్చని కలలో కూడా అనుకోకండి. అసలు మీరు ఈ సామాన్లన్నీ చూడాలని కూడా నేను కోరుకోవడం లేదు. ముందు అసలు ఇక్కడి నుంచి మీరు అర్జెంటుగా వెళ్ళిపోండి అని అను చెప్పిన మాటలు విని భార్యాభర్తలిద్దరూ షాక్ అయిపోయారు. రామనాథం గారు ఏదో చెప్పాలని ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు నిర్మలా గారు ఆయన చెయ్యి పట్టుకుని మెల్లగా పిసుకుతూ ఆయన అక్కడి నుంచి గదిలోకి తీసుకెళ్లిపోయారు. అవమానం నిండిన కళ్లతో ఉన్న భార్యని చూస్తే రామనాథం గారు చాలా సిగ్గుపడ్డారు. అయితే కొడుకు ఆఫీస్కు వెళ్ళిన ఆ సమయంలో ఇంటి విషయాలు ఇంకా తెలియని కొత్త కోడలితో ఏమీ మాట్లాడకూడదు అని భావించి రామనాథం గారు తన భార్య నిర్మలా గారిని శాంతింపజేయడానికి ప్రయత్నించారు. ఆమెను ఓదార్చడానికి ట్రై చేశారు. ఆ లారీలో వచ్చిన వస్తువులన్నీ దించేంత వరకు కూడా రామనాథం గారు, నిర్మలా గారు గదిలోంచి కనీసం బయటకు కూడా చూడలేదు. అను వీళ్ల వరస బాగానే ఉంది, ఇక ముందు ముందు ఎలా ఉంటుందో అనుకుంటూ తన గదిలోకి వెళ్లి తలుపులు వేసుకుంది. మధ్యాహ్నం భోజనానికి కూడా కోడలు బయటికి రాకపోవడం చూసి కొత్త కోడలు అలా ఆకలితో అలమటించడం ఇష్టం లేక నిర్మలా గారు అను గది తలుపులు తట్టి అనుని భోజనానికి పిలిచారు. కొన్ని నిమిషాల తరువాత అను తలుపు తీసి, నేనెంత అలసిపోయానో మీకు తెలుసా, నన్ను ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నారు అని అనగానే నిర్మలా గారికి కొంచెం కోపం వచ్చింది. అమ్మా అను, నువ్వు ఉదయం నుంచి ఏమీ తినలేదు, అందుకే భోజనం చేయడానికి నిన్ను పిలుస్తున్నాను అని చెప్పగానే మీరు వెళ్ళండి నేను వస్తాను అని త్వర త్వరగా స్నానం చేసి డైనింగ్ రూమ్లోకి వచ్చింది అను. అను హాల్లోకి వెళ్ళేసరికి అక్కడ భోజనం చేస్తూ ఉన్న మామగారిని అత్తగారిని చూసి అనుకి చాలా కోపం వచ్చింది. తనని భోజనానికి పిలిచి తనకంటే ముందుగానే వాళ్ళు తినేయడం అనుకి అస్సలు నచ్చలేదు.
అది కూడా డైనింగ్ టేబుల్ మీద కూర్చుని వాళ్ళిద్దరూ భోజనం చేయడంతో అనూకి పట్టరాని కోపం వచ్చి అత్తగారిని మామగారిని ఇద్దరిని తిట్టిపోసింది. మళ్ళీ తన గదిలోకి వెళ్ళి తలుపులు వేసేసుకుంది. ఈసారి నిర్మలా గారు కానీ రామనాథం గారు కానీ అనూని పిలిచే ధైర్యం చేయలేదు. కాసేపటి తర్వాత డెలివరీ బాయ్ ఫుడ్ తీసుకొచ్చి ఇవ్వడంతో డెలివరీ బాయ్కి అను డబ్బులు ఇవ్వడం చూసి రామనాథం గారు నిర్మలా గారు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కూడా ఏమీ మాట్లాడలేదు. 10 మందికి కూడా ఎక్కువయ్యేలా ఆర్డర్ చేసిన అను డైనింగ్ టేబుల్ మీదకి వచ్చిన ఐటమ్స్ అన్నీ తెచ్చిపెట్టి వాటినన్నింటినీ విప్పేసి తనకి నచ్చినవి తిని చాలా ఫుడ్ ఐటమ్స్ని అలాగే వదిలేసింది. కనీసం టేబుల్ కూడా శుభ్రం చేయకుండా తన గదిలోకి వెళ్ళిపోయింది. ఇదంతా చూసి రామనాథం గారు నిర్మలా గారు, అయ్యో దేవుడా, ఈ అమ్మాయి ఏంటి ఇలా ప్రవర్తిస్తుంది, ప్రతి విషయాన్ని తప్పుగా తీసుకుంటుంది, కృష్ణొచ్చాక ఈ విషయం గురించి మాట్లాడదాం అనుకుంటూ నిశ్శబ్దంగా తమ పని తాము చేసుకోవడం మొదలుపెట్టారు. రాత్రికి డిన్నర్ కోసం టేబుల్ దగ్గరకు వచ్చిన అను ఒక గిన్నె తెరిచింది. అందులో ఓట్స్ జావను చూసి వెంటనే ముఖం తిప్పుకుంది. మరో గిన్నెలో జొన్న రొట్టెలున్నాయి. ఇంకొక గిన్నెలో పాలకూర పప్పు ఉంది. ఆ వంటకాలన్నీ చూసిన అనుకి చాలా కోపం వచ్చింది. ఈ ఇంట్లో మీరు చేసే భోజనం నాకు అస్సలు నచ్చడం లేదు, మళ్ళీ ఈ పూట కూడా ఫుడ్ ఆర్డర్ చేసుకుని నేనే తింటాను అని చెప్పింది. మసాలా కర్రీతో పూరీలు తినడం అంటే అనూకి చాలా ఇష్టం. కానీ ఇప్పుడు తనకి ఏం కావాలో కూడా తను అడగలేకపోతోంది. అను కొన్ని ఫుడ్ ఐటమ్స్ని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నప్పుడు అవి అస్సలు బాగోలేదు. వేపుడేమో డీప్ ఫ్రై అయిపోయింది. పూరీలు అసలు పొంగలేదు. శనగలు ఉడకనే ఉడకలేదు. ఆర్డర్ చేసిన భోజనం పరమ చెత్తగా ఉంది. ఈ విషయం అంతా చూస్తున్న నిర్మలా గారు రామనాథం గారు తమలో తామే నవ్వుకున్నారు. కృష్ణ మాత్రం తల్లి చేసిన వంటకాలన్నీ హాయిగా రుచి చూస్తూ తృప్తిగా భోజనం చేసి లేచాడు. అందరినీ ఆకలితో చూస్తున్న అనుకి కడుపు కాలిపోయింది. అందరూ భోజనం చేసి హాల్లోకి వచ్చారు. ఆ తర్వాత అను రామనాథం గారితో మాట్లాడుతూ, నేను PhD చేస్తున్నాను. ఇప్పుడు నేను చాలా పుస్తకాలు రిఫర్ చేయాల్సి వస్తుంది. నా పుస్తకాల కోసం నాకు ఇంకొక గది కావాలి అని అనగానే ఆ మాటలు వింటున్న వాళ్ళందరూ షాక్ అయిపోయారు. ఆ ఇంట్లో వంటగది, హాలు, ఇంకా 2 బెడ్రూములు మాత్రమే ఉన్నాయి. ఒక గది అను ఇంకా కృష్ణలది, మరో గది నిర్మలా గారు ఇంకా రామనాథం గారిది. పైన డాబా మీద ఒక గది ఉంది. నీ పుస్తకాలన్నీ అక్కడ పెట్టుకో, ఎవ్వరికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు అంటూ కృష్ణ అనుతో అన్నాడు.
నీకు ఇంకా వేరే ఏమైనా షెల్ఫ్లు కావాలంటే నేను ఆర్డర్ చేస్తాను అని చెప్పగానే అను, అదంతా ఏం కుదరదు, నాకు ఎప్పుడు చదువుకోవాలనిపిస్తే అప్పుడు నేను వెంటనే పైకి వెళ్ళి చదువుకోవాలి అంటే పైకి వెళ్ళే లోపలే నా ఆలోచనలు మారిపోయే అవకాశం ఉంది. కాబట్టి నా పుస్తకాలన్నీ కింద గదిలోనే పెట్టుకుంటాను. మీ అమ్మా నాన్నలిద్దరినీ పై గదిలోకి షిఫ్ట్ అవ్వమని చెప్పండి అని చెప్పింది అను. ఆ మాటలు వింటున్న ముగ్గురు మరోసారి షాక్ అయిపోయారు. కృష్ణ ముందుగా తేరుకొని, ఏం మాట్లాడుతున్నావా నువ్వు? మా నాన్నగారి కాళ్ళకి ఈ మధ్య ఆపరేషన్ జరిగింది. ఆయన మాటి మాటికి మెట్లెక్కి దిగాలంటే అది కుదిరే పని కాదు. నీకు బెడ్రూమ్ పక్కనే స్టడీ రూమ్ కూడా కావాలి అంటే నువ్వు కొన్ని రోజులు ఓపిక పట్టు. మేడ మీద మరొక గది కడదాం. ఒకటి మన బెడ్రూమ్గా, ఇంకోటి స్టడీ రూమ్గా పనికొస్తుంది. అప్పటి వరకు కాస్త అడ్జస్ట్ అయ్యి నీ చదువు మీద దృష్టి పెట్టు అని కృష్ణ చెప్పగానే అను కోపంగా, డాక్టరేట్ కోసం చదువుకోవడం అంత సులువైన పని ఏమీ కాదు. ఎంత కష్టపడాలో, ఎంత హార్డ్ వర్క్ చేయాలో, చాలా గ్రూప్ డిస్కషన్స్ ఉంటాయి. దీనికోసము నా స్నేహితులు తరచుగా ఇంటికి వస్తూ ఉంటారు. వాళ్ళందరితో కలిసి నేను మాటి మాటికి పైకి వెళ్ళలేను. అందుకే మీ అమ్మా నాన్నలిద్దరినీ పైన గదిలోకి షిఫ్ట్ అవ్వమనండి. లేదంటే మన కోసం వేరే ఇల్లు చూసుకుందాం. పెద్ద ఇల్లు, అన్నిటికీ సౌకర్యంగా ఉండే ఇల్లు చూద్దాం అని చెప్పటంతో ముగ్గురు మళ్ళీ షాక్ అయిపోయారు. పెళ్ళై వారం రోజులు కూడా గడవక ముందే అను ఇలా వేరు కాపురం గురించి మాట్లాడుతూ ఉంటే కృష్ణకి చాలా కోపం వచ్చింది. ఒక్క క్షణం ఆలోచించి ఏదైనా మాట్లాడి సాల్వ్ చేసుకుంటే సమస్య పరిష్కారం అవుతుంది. కానీ కోపం తెచ్చుకుని గొడవలు పెంచుకోవడం ఎందుకు? కాస్త శాంతించను, మనం మాట్లాడి సాల్వ్ చేసుకుందాం. నీకు ఇక్కడ ఏమి ఇబ్బంది కలిగిందని వేరే ఇల్లు వెతకమని నాతో చెబుతున్నావు? కొన్ని రోజులు అడ్జస్ట్ అయితే సరిపోయేదానికి ఇలా వేరు కాపురాలు పెట్టాలా? నేను నా తల్లిదండ్రులని, నాకున్న ప్రతి విషయాన్ని నీ కోసం విడిచిపెట్టలేను. నువ్వు ఇక్కడ ఉండాలనుకుంటే ఉండు, ఉండకూడదు అనుకుంటే దయచేసి మీ నాన్నగారింటికి వెళ్ళిపో. నీ PhD పూర్తయిన తర్వాత నీకు రావాలనిపిస్తే అప్పుడే రా అని చెప్పగానే కృష్ణ చెప్పిన మాటలు విని ఇప్పుడు అను షాక్ అయిపోయింది. ఈ విషయంలో తాము మాట్లాడడం అంత మంచిది కాదు అని రామనాథం గారు, నిర్మలా గారు నిశ్శబ్దంగా అక్కడి నుంచి తమ గదిలోకి వెళ్ళిపోయారు. ఆ తరువాత అను కృష్ణతో చదువు గురించి, దాని గొప్పతనం గురించి, వాక్ స్వాతంత్రం గురించి ఏ మాత్రం చదువుకొని మీ అమ్మా నాన్నలకి ఎలా తెలుస్తుంది? ఆ అనాగరికులకు పుట్టిన నీకెలా తెలుస్తుంది? చదువు విలువ తెలిసిన వాళ్ళైతే నాకు వెంటనే స్టడీ రూమ్ ఇచ్చేవాళ్ళు. మీ భార్య కోసం ఈ మాత్రం కూడా చేయలేకపోతున్నారు మీరు. ఇదంతా మీరు ఎప్పుడు తెలుసుకుంటారు అని అరుస్తూ అను కూడా తన గదిలోకి వెళ్ళిపోయింది. మంచం మీద అటు పక్కకి తిరిగి నిద్రలోకి జారుకుంది.
తర్వాత రోజే వేరే దారి లేక తన పుస్తకాలన్నీ మేడ మీదకు తీసుకెళ్లి ఆ గదిలో తన పుస్తకాలన్నీ సర్దుకుంది. పైన రూమ్లో చదువుకోవడానికి ఎలాగోలాగా అడ్జస్ట్ అయ్యింది అను. వారానికి 2-3 సార్లు తన స్నేహితులు ఇంటికి వచ్చి చాలాసేపు మాట్లాడుకుంటూ ఉండేవారు. మేడ మీద స్టడీ రూమ్లోకి వెళ్ళేటప్పుడు ప్రతిసారి ఇంతకంటే ఫూల్స్ ఎవ్వరూ ఉండరు, చదువు విలువ తెలియని వాళ్ళు వీళ్ళు, అందుకే నా చదువుకు ఏమాత్రము గౌరవం ఇవ్వడం లేదు అంటూ అను అత్తగారిని, మామగారిని, భర్తని తిడుతూనే ఉండేది. ఆ తర్వాత కొన్ని రోజులకి అను స్నేహితురాలు ప్రియ ఇంటికొచ్చింది. ఇద్దరూ హాల్లో కూర్చునున్నారు. వాళ్ళిద్దరూ కూర్చుని మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడే రెగ్యులర్ చెకప్ల కోసం హాస్పిటల్కి వెళ్ళి తిరిగొస్తున్న రామనాథం గారు ఇంకా నిర్మలా గారు ఇంటి లోపలికొచ్చారు. వాళ్ళిద్దరినీ చూసిన ప్రియ, మీ మామగారు అత్తగారు అనుకుంటాను, నీ ఫ్రెండ్కి ఇంకా వాళ్ళని పరిచయం చేయనే లేదు అని అనగానే అను ప్రియా చేయి పట్టుకొని, అంత పరిచయం చేయాల్సిన గొప్ప వ్యక్తులు కాదులే వాళ్ళు. మా నాన్న ఒక గొప్ప బిజినెస్ మ్యాన్, కానీ ఈయన అలా ఏమీ కాదు, ఏదో ఆఫీస్లో పనిచేసి రిటైర్ అయ్యారు. బిజినెస్ చేయాలన్న ఆలోచన కూడా ఈయనకు వచ్చి ఉండదు. అసలు కృష్ణ వాళ్ళమ్మ ఒక గృహిణి, సరైన బట్టలు కూడా వేసుకోదావిడ, ఎప్పుడూ సాదా సీదా చీరలే కట్టుకుంటుంది. వాళ్ళని నీకేమని పరిచయం చేయమంటావు? ఆవిడ గ్రామంలో పుట్టి పెరిగింది, కనీసం స్కూల్ వైపు కన్నెత్తి కూడా చూసి ఎరగదు. అలాంటి అనాగరికులకి నేనెందుకు ప్రాముఖ్యత ఇవ్వాలి? నేను ప్రాముఖ్యత ఇవ్వడం గనక మొదలు పెడితే ఈ పనికి మాలిన వాళ్ళందరూ నా నెత్తి మీదకెక్కి నా మీదే ఆధిపత్యం చలాయించడం ప్రారంభిస్తారు. ఇలాంటి వాళ్ళకి నేనెందుకు విలువిస్తాను? అసలు ఇంత అనాగరికులని నేనెప్పుడూ చూడలేదు అంటూ ప్రియకి ఇంగ్లీష్లో చెప్పింది. వంటగదిలో నుంచి ఈ మాటలన్నీ విన్న నిర్మలా గారి మొహం మాడిపోయింది. భార్య మొహం చూసి రామనాథం గారు నిర్మలా గారు ఏమీ మాట్లాడకముందే, నిర్మలా నాకు చాలా తలనొప్పిగా ఉంది, త్వరగా కాఫీ ఇవ్వు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. రాత్రికి కొడుకు ఇంటికి రాగానే కోడలి బిహేవియర్ గురించి మాట్లాడాలని రామనాథం గారు గట్టిగా నిర్ణయించుకున్నారు. రాత్రి కొడుకు కోసం ఎదురు చూస్తూ ఉంటే కృష్ణ ఆఫీస్ నుంచి చాలా ఆలస్యమైనా రాలేదు. చాలాసేపు ఎదురు చూసిన తరువాత రామనాథం గారు కొడుకు కృష్ణకి ఫోన్ చేశారు. బాబు కృష్ణ, చాలా ఆలస్యమైంది, నువ్వింకా ఇంటికి రాలేదు అని అడగగానే కృష్ణ, కొత్త ప్రాజెక్ట్ వచ్చింది నాన్నగారు, చాలా సాఫ్ట్వేర్లు ఇన్స్టాల్ చేయాలి, నాకు ఇంకా చాలా టైం పట్టేలా ఉంది, మీరు తినేసి పడుకోండి, నేను ఇంటికి వచ్చాక అనూకి ఫోన్ చేస్తాను, అనూకి తలుపులు తీయమని ఆల్రెడీ చెప్పాను, మీరు అనవసరంగా నిద్రపాటు చేసుకొని నా కోసం మేల్కొని కూర్చోకండి అంటూ ఫోన్ కట్ చేసేశాడు కృష్ణ. మనసులో ఆలోచనలు ఆయనకు కుదురుగా కూర్చొనివ్వకపోతూ ఉంటే రేపు కొడుకుతో మాట్లాడాలి అని నిర్ణయించుకొని మిగతా పనులు చూసుకోవడం మొదలుపెట్టాడు.
తర్వాత రోజు అను తన స్నేహితురాలతో కలిసి బయటకు వెళ్ళిన తర్వాత ఆమె వెళ్ళిన కాసేపటికి ఒక పెద్ద కారు ఇంటి ముందు ఆగింది. నలుగురు వ్యక్తులు అందులోంచి దిగి ఇంట్లోకొచ్చారు. రామనాథం గారు, నిర్మలా గారు వారిని చిరునవ్వుతో స్వాగతించారు. ఆ వచ్చిన వ్యక్తులు వాళ్ళిద్దరినీ ఎంతో గౌరవంగా పలకరించి తాము తెచ్చిన ఆహ్వానాన్ని అందజేశారు. మేడం, యూనివర్సిటీలో జరిగే ఫంక్షన్కి మీరు తప్పకుండా రావాలి. ఈ ఫంక్షను 3 నెలల క్రితమే నిర్ణయించబడింది. కానీ గవర్నర్ అపాయింట్మెంట్ దొరకలేదు. ఈ వారంలోనే ఫంక్షన్ ఉంది. మీరు సిద్ధంగా ఉండండి. ఫంక్షన్ రోజు మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో యూనివర్సిటీ నుంచి మీకోసం కారు కూడా వస్తుంది. అక్కడికి వచ్చిన తర్వాత మీకు ఇంకో సర్ప్రైజ్ ఉంది అంటూ వాళ్ళు మళ్ళీ వాళ్ళిద్దరికీ నమస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత రామనాథం గారు, నిర్మలా, ఈ సంవత్సరంలో నీకిది రెండో ప్రశంసా కార్యక్రమం, కంగ్రాచులేషన్స్ అంటూ నిర్మలా గారిని ప్రశంసించారు. రామనాథం గారు, నిర్మలా గారు ఆ సందర్భంగా వచ్చే గవర్నర్ గారికి సంతోషంగా ఏదో ఒక కానుక ఇవ్వాలని భావించి ఉదయాన్నే ఏదైనా గిఫ్ట్ కొనడానికి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన కొద్దిసేపటికే ఈ కార్యక్రమం గురించి అనూకి కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది. జననీ మేడం ఈ కార్యక్రమం గురించి అనూకి కాల్ చేసి చెప్పారు. జననీ మేడం ఎన్విరాన్మెంటల్ సైన్స్లో డాక్టరేట్ సంపాదించారు. అను తండ్రి సిఫారసుతో ఆవిడ అనుని తన స్టూడెంట్గా తీసుకుంది. అనూకి జననీ మేడం అంటే చాలా గౌరవం. ఆవిడ ఫోన్ చేయగానే చాలా వినయంగా, చెప్పండి మేడం, ఎందుకు కాల్ చేశారు అని అడిగింది. వెంటనే జననీ మేడం, ఈ వారంలో మన యూనివర్సిటీలో పెద్ద ప్రశంసా కార్యక్రమం జరుగుతుంది. గవర్నర్ గారితో పాటు చాలా ఇంపార్టెంట్ వ్యక్తులు రాబోతున్నారు. ఆ వచ్చే ఆవిడ చాలా జీనియస్. ఫంక్షన్కి వచ్చేటప్పుడు మంచి బహుమతితో రా, వీలైతే వాళ్ళని నీకు పరిచయం చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేసింది. వెంటనే అను ఆ ఇంపార్టెంట్ పర్సన్ కోసం మంచి బహుమతి కొనడానికి చాలా షాపులే తిరిగింది. ఏం కొనాలో తెలియక అయోమయంలో పడింది. చివరగా ఒక బహుమతి నచ్చి అందంగా ప్యాక్ చేయించిన గిఫ్ట్ బాక్స్తో ఇంటికొచ్చింది. ఫంక్షన్ రోజు రానే వచ్చింది. కృష్ణ ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉండటంతో ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా అను ఫోన్ని లిఫ్ట్ చేయడం లేదు. తను రావడం కుదరదని ముందుగానే అనుతో చెప్పేశాడు కృష్ణ. యూనివర్సిటీ ఫంక్షన్కి వెళ్ళడానికి కృష్ణ దగ్గర సమయం లేదు కాబట్టి వెంటనే అను తన స్నేహితురాలు ప్రియకి ఫోన్ చేసి ప్రియని తీసుకుని ఫంక్షన్కి వెళ్ళింది. ఫంక్షన్ ఏర్పాట్లు చాలా ఘనంగా జరిగాయి. ఫంక్షన్ ఏర్పాట్లలో జననీ మేడంకి అను ఇంకా ప్రియా సహాయం చేశారు. సాయంత్రం 4 గంటల ప్రాంతంలో ముందు పోలీస్ వాళ్ళు, ఆ తర్వాత గవర్నర్ కారు, ఇంకా మరికొన్ని కార్లు వచ్చాయి. గవర్నర్ పక్కనే మరొక కారులో వచ్చిన ముగ్గురు వ్యక్తులు దిగి గవర్నర్కి స్వాగతం పలికారు.
తన స్టూడెంట్స్ విషయాల్లో ఎప్పుడూ హుందాగా గంభీరంగా ఉండే జనని మేడం బొకేతో ఇంకా ఎవరికోసమో ఎదురు చూస్తూ ఉన్నారు. గవర్నర్ కాకుండా ఇంకా ఎవరైనా ప్రత్యేక అతిథులు ఉండొచ్చని అను ఇంకా ప్రియా అనుకుంటూనే వెళ్ళి వాళ్ళ ప్లేసుల్లో కూర్చున్నారు. కొన్ని నిమిషాల్లోనే గవర్నర్ స్టేజ్ మీదకొచ్చారు. గవర్నర్ గారి ఎడమ చేతి వైపు యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కూర్చునున్నారు. కుడివైపున చైర్లు ఖాళీగా ఉన్నాయి. అప్పుడే అక్కడికి వచ్చిన స్పెషల్ గెస్ట్లని జననీ మేడం ఇన్వైట్ చేసి స్టేజ్ మీదకి తీసుకొచ్చి గవర్నర్ గారికి కుడివైపున కూర్చోబెట్టారు. అక్కడ కూర్చున్న వాళ్ళని చూడగానే అనూకి తల గిర్రున తిరిగింది. అదేమిటి వీళ్ళిక్కడున్నారు అని ఆలోచిస్తూ ఉంటే అనూకి గుండెల్లో ఎన్నో రైళ్లు పరిగెత్తుతున్నట్టుగా అనిపించింది. ఎవరిని అడగాలి? సమాధానం తెలియకపోతే తల పగిలిపోతుందేమో అన్నట్టుగా ఉంది అనూకి. జననీ మేడంని అడుగుదాము అంటే ఆవిడ కూడా స్టేజ్కి ఒక పక్కన నిలబడున్నారు. ఇబ్బందిగా ఫీల్ అవుతూ టెన్షన్ పడుతున్న అను చెయ్యి పట్టుకుని ప్రశాంతంగా కూర్చోబెట్టింది ప్రియా. ప్రియా కూడా వాళ్ళని అక్కడ చూసి షాక్ అయిపోయింది. ఆ తరువాత గవర్నర్ మాట్లాడుతూ ముఖ్య అతిథులు శ్రీమతి నిర్మల, రామనాథం పేర్లు వినబడగానే అక్కడ సందడి వాతావరణం నెలకొంది. అందరూ చప్పట్లతో వాళ్ళని గౌరవించారు. ఆ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గవర్నర్ గారు పర్యావరణ కాలుష్యాన్ని నివారించేందుకు నిర్మలా గారు చేస్తున్న కృషిని ప్రశంసించారు. ఆయన మాటలకి ఒక్కసారిగా అనూకి షాక్ తగిలింది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంత విద్యార్థులని పోటీ పరీక్షలకు సన్నద్ధం చేసేందుకు, ఉత్తమ ఉపాధ్యాయులను నియమించేందుకు, కోచింగ్ ఇచ్చేందుకు తన ఆదాయం మొత్తాన్ని వెచ్చిస్తున్న రామనాథం గారికి గవర్నర్ స్వయంగా అవార్డు అందించారు. అను ముఖం సిగ్గుతో చిన్నబోయింది. తర్వాత మాట్లాడడానికి లేచిన నిర్మలా గారు చాలా స్పష్టంగా స్వచ్ఛమైన ఇంగ్లీష్లో మాట్లాడారు. అను సిగ్గుతో తల దించుకుంది. కళ్ళల్లోంచి కన్నీళ్లు కారుతూ ఉండగా కుర్చీలో కూర్చోలేక లేచి నిలబడిపోయింది. తన అత్తమామలు ఇక్కడ ఎంత ఎత్తులో ఉన్నారో, ఇంత గౌరవప్రదమైన వ్యక్తులు ఇంట్లో అనవసర విలాసాలు ఏవీ లేకుండా సాదా సీదాగా ఉంటారు. వీళ్ళిద్దరూ ఎంత డౌన్ టు ఎర్త్ అని అనుకుంది అను. ఇద్దరి బట్టల గురించి, ఇద్దరి గురించి ఎంత చీప్గా మాట్లాడిందో తను. ముఖ్యంగా స్నేహితుల ముందు ఇంగ్లీష్ రాదని చాలా అవమానించింది. అనాగరికురాలు అంటూ మూర్ఖంగా మాట్లాడింది. అదంతా వాళ్ళిద్దరూ వినే ఉంటారు. విని కూడా మౌనంగా ఉన్నారు అని తలుచుకుంటే అను భయంతో వణికిపోయింది. తన అజ్ఞానాన్ని, మూర్ఖత్వాన్ని తలుచుకుంటూ ఉంటే ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నిర్మలా గారు మాట్లాడడం ముగించేటప్పుడు తన కోడలు అను కూడా అదే డిపార్ట్మెంట్లో డాక్టరేట్కి ప్రిపేర్ అవుతుందని, తన కోడలు కూడా ఇక్కడే చదువుతున్నందుకు చాలా గర్వంగా ఉందని చెప్పారు. అప్పుడే అను నిర్మలా గారి కోడలు అని జననీ మేడంకి తెలిసింది. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి అనుని వేదిక మీదకి తీసుకొచ్చారు జననీ మేడం. తడబడుతున్న కోడలు అనుని రామనాథం గారు, నిర్మలా గారు పొదివి పట్టుకున్నారు. అక్కడ మీటింగ్ జరుగుతుందని చాలా మంది జనాలున్నారు అనే విషయం కూడా పట్టించుకోకుండా అను అత్తామామల కాళ్ల మీద పడింది. అను ఎంత వినయంగా ఉందో చూసి చూస్తున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. కూతురు ఆహ్వానించడంతో యూనివర్సిటీ ఫంక్షన్కి వచ్చిన అను తల్లిదండ్రులు చంద్రశేఖర్ గారు, లక్ష్మి గారు ఇద్దరూ తమ కూతుర్ని చూసి చాలా సంతోషించారు. తమ వియ్యాల వారు ఎంత గొప్పవారో తెలుసుకొని మనసులోనే వాళ్ళని ప్రశంసించారు. అంత గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులు అనుకి అత్తామామలుగా దొరకడం అను అదృష్టం అని వాళ్ళు అనుకున్నారు. అక్కడున్న వాళ్ళందరూ నిర్మలా గారిని, రామనాథం గారిని పొగిడారు. ఇంత గొప్పవారైనా కూడా అనవసర ఆర్భాటాలు, హంగులు లేకుండా చాలా సాదా సీదాగా జీవితాన్ని గడపాలని కోరుకోవడం ఎంత గొప్పతనం. రామనాథం గారు, నిర్మలా గారు ఎంత గొప్ప వ్యక్తులో, అందరూ ఆదర్శంగా తీసుకోవలసిన వ్యక్తులు అంటూ అక్కడ ఉన్న వాళ్ళందరూ పొగుడుతూ ఉంటే అనుకి అత్తగారు మామగారి విషయాల్లో తను ప్రవర్తించిన ప్రవర్తనకి బాధతో కన్నీళ్ళొచ్చాయి. మనస్ఫూర్తిగా వాళ్ళిద్దరినీ క్షమించమని క్షమాపణలు వేడుకుంది. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? కథ నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు.